కాదనలేకపోయాను పైనుంచి ఒత్తిళ్ల వల్ల సంతకం చేయాల్సి వచ్చింది ఇలాంటి స్టేట్మెంట్లు చాలా తరచుగా వింటూ ఉంటాం ఏదైనా స్కామ్ జరిగినప్పుడు కోర్టులు ఐఏఎస్లు ఐపీఎస్ను పిలిచి చీవాట్లు పెట్టినప్పుడు ఇలాంటి ప్రకరణలు చూస్తూ ఉంటాం ప్రభుత్వ పరిభాషలో ప్రొసీజర్ ల్యాబ్స్ అంటారు ఇలాంటి వాటిని అచ్చ తెలుగులో చెప్పాలంటే విధానపరమైన నిర్ణయాల్లో ఉల్లంఘనలో అనుకోవచ్చు ప్రజాధనానికి రాష్ట్ర ఖజానాకు నష్టం కలిగేలా నిర్ణయాలు ఉన్నప్పుడు దానికి బాధ్యత వహించాల్సిందే ఆయా శాఖల మంత్రులా లేకపోతే అధికారులా తప్పిదాల్లో ఎవరి పాత్ర ఎంత వాటికి చట్టపరమైన శిక్షలు ఎలా ఉంటాయి ఇది నేటి ప్రతిధ్వని మన చర్చలో పాల్గొంటున్న వారు పద్మనాభరెడ్డి గారు సుపరిపాలన వేదిక ముప్పాళ్ళు సుబ్బారావు గారు సీనియర్ న్యాయవాది సుబ్బారావు గారు ప్రభుత్వాలు చాలా విధాన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాయి అలాంటి విధాన నిర్ణయాల్లో ఐఏఎస్ల పాత్ర ఎలా ఉండాలి ఇక్కడ ఐఏఎస్ఎల్ని మంత్రుల యొక్క కార్యాలయాల్లో బ్యూరోక్రెట్స్గా పెట్టుకోవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే వాళ్ళకి చట్టాల మీద రాజ్యాంగం మీద నిబంధనల మీద బిజినెస్ రూల్స్ మీద అవగాహన ఉంటుంది తద్వారా ఆ నిబంధనలకు లోబడి ఏమైనా తేడా జరిగితే వాటిని సరిదిద్దుతారు అని చెప్పేసి పెట్టుకుంటారే తప్ప వాళ్ళు మంత్రులు ఒత్తిడి చేస్తారు ముఖ్యమంత్రి ప్రేరేపిస్తాడు తద్వారా మీరు చట్ట వ్యతిరేక చర్యలు చేయమని ఐఏఎస్ఎల్ని వీళ్ళని పెట్టుకోరు ఐపీఎస్ఎల్ని కానీ కానీ ఇక్కడ అరవింద్ కుమార్ మన విచారణ జరిగేటప్పుడు విచారణ అధికారులు చెప్తాడు మంత్రి గారు లేకపోతే ముఖ్యమంత్రి గారు నా మీద తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చారు వాళ్ళు చేయమంటే చేశానని చెప్పేసి కానీ ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటంటే క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ అది ప్రజల యొక్క సొమ్ము ప్రజల సొమ్ముని కాపాడ దుర్వినియోగం కాకుండా అక్రమాలకు లోను కాకుండా కాపాడవలసిన బాధ్యత పాలకులది పాలకులు తప్పులు చేస్తే సరిదిద్ది ఇది సరికాదు ఇది నిబంధనలకు విరుద్ధంగా ఉంది అని సంతకాలు చేయటానికి కూడా తిరస్కరించినటువంటి కలెక్టర్ ఐఏఎస్ని మనం చూసాం కాబట్టి వాళ్ళ విధులు ఏంటంటే స్పష్టంగా తప్పుని తప్పని ఈ నిబంధనలకు విరుద్ధంగాను చట్టవిధుల విరుద్ధంగాను బిజినెస్ రూల్స్ విరుద్ధంగాను లేకపోతే ఆర్బీఐ రూల్స్కి విరుద్ధంగా గాను లేదంటే అగ్రిమెంట్కి వ్యతిరేకంగాను ఉంటే అవి మంత్రులకు చెప్పవలసిన బాధ్యత ఐఏఎస్ అధికారులు కానీ అలాగనక చెప్పకపోతే ఈ కుట్రలోను ఈ క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్లోనూ అందరూ కూడా బాధ్యులే వీళ్ళు కూడా గతంలో మనం చూసాం అనేక కేసుల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అనేక మంది ఐఏఎస్లు ఆర్థిక నేరాలలో ముద్దాయిలుగా ఉన్నారు సిబిఐ కేసుల్లో పెట్టింది శ్రీలక్ష్మి లాంటి వాళ్ళు ఇంటెలిజెంట్ మెరిట్ స్టూడెంట్స్ ఐఏఎస్లో జైల్లో ఎలాగ ఎన్ని నెలల పాటు మగ్గిపోయారో మనం చూసాం పద్మనాభరెడ్డి గారు ఇప్పుడు ప్రభుత్వ విధాన నిర్ణయాల్లో బాధ్యత ఎవరిది ఐఏఎస్ దీనికంటే మొదలు కొద్దిగా పూర్వపరాల్లోకి వెళ్ళినప్పుడు మన దేశం విభజన స్వతంత్రం దొరికినప్పుడు జరిగింది భారతదేశంలో సుమారుగా మూడు వందల అరవై ఉన్నాయి అట్లాగే బ్రిటిష్ వారి యొక్క మద్రాస్ ప్రెసిడెన్సీ బాంబాయి ప్రెసిడెంట్ ఇలా ఉండే తర్వాత అల్ల కలువమైన పరిస్థితి లోపల అప్పుడు సర్దార్ పటేల్ గారు అలాగే ఈ అప్పుడు ఐఏఎస్ కాదు ఐసిఎస్ అని ఉండే వీళ్ళు ఒక సంవత్సరం లోపల పాలనంతా గాడిలో పెట్టినారు అప్పుడే దాన్ని వాళ్ళు స్టీల్ ఫ్రేమ్ అన్నారు ఆ స్టీల్ ఫ్రేమ్ అంతా పట్టిపోయి ఇవాళ స్టాండర్డ్స్ పూర్తిగా దిగజారిపోయి ఎక్కడో ఒక ఐదు పది పర్సెంట్ ఈ ఐఏఎస్ ఆఫీసర్స్ హానెస్ట్ గా ఉన్నారు కానీ మిగిలిన వాళ్ళంతా కూడా డిజానెస్ట్ రాజకీయ నాయకులు ఎంతగా తప్పుడు పనులు చేస్తున్నారో ఈ ఐఏఎస్ ఆఫీసర్స్ కూడా అలాగే చేస్తున్నారు అయితే ఇక్కడ ఒకటి గమనించాల్సింది ఏంటంటే ప్రతి ఆఫీసరు తనకు మంచి పోస్టింగ్ కావాలని సర్వీస్లో ఉన్న దినాలు మంచి పోస్టింగ్ కావాలని పై యొక్క రాజకీయ నాయకుడి యొక్క మెప్పు కోసము వాళ్ళు ఏం చెప్పినా చేస్తా ఉన్నారు తర్వాత సీనియర్ ఆఫీసర్స్ ఎవరైతే ఉంటారో ఇక వన్ ఇయర్లో రిటైర్మెంట్ అయ్యే అయితే వాళ్ళు ఏంటంటే పోస్ట్ రిటైర్మెంట్ బెనిఫిట్స్ అంటే రిటైర్ అయిన తర్వాత లాభాల కోసం ముప్పై ముప్పై ఐదేళ్ళు ఏళ్ళు సర్వీస్ చేసినా కూడా వాళ్ళకి సరిపోతుంది ఇంకొక మూడేళ్ళు ఐదేళ్ళు ఒక అడ్వైజర్ గానో ఒక కమిషన్ యొక్క చైర్మన్ గానో కావాలని చెప్పి ఏ విధంగా చెప్తే ఆ విధంగా తప్పుడు పనులు చేస్తా ఉన్నాం ప్రభుత్వం చేంజ్ అయిన తర్వాత వచ్చే గవర్నమెంట్లో ఇవన్నీ తీస్తున్నప్పుడు వీళ్ళ పాత్ర ఏర్పడుతుంది సెక్రటేరియట్లో ఏం జరుగుతుంది అంటే సిస్టమ్ అంటే దాని బిజినెస్ రూల్స్ అంటారు దాంట్లోపల ఒక మెయిన్ ఫైల్ ఉంటుంది తర్వాత నోట్ ఫైల్ అని ఉంటుంది నోట్ ఫైల్లో ఎవరేమనుకుంటున్నారు కింది నుంచి సెక్షన్ ఆఫీసర్ నుంచి పైన ప్రిన్సిపల్ సెక్రటరీ దాకా అంత రాసి ఉంటుంది ఎప్పుడైతే ఒక మంత్రి గారు రూల్కు విరుద్ధంగా ప్రజలకు నష్టమయ్యేటట్టు తీరు లోపల ఒక ఆర్డర్ వేస్తే ఈ యొక్క ఐఏఎస్ ఆఫీసర్ అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఇది రూల్ కు విరుద్ధంగా ఉంది ఇలా చేయడానికి వీల్లేదని రాసే ధైర్యం ఇప్పుడు లేదు ఒకవేళ ఆయన రాసి ఉండే అనుకుందాం ఇది ఇది చేయడానికి వీల్లేదని చెప్తే మళ్ళీ అది మినిస్టర్ దగ్గరికి వెళ్తుంది మినిస్టర్ సెకండ్ టైం కూడా లేదు చేయాలి అని అంటే అప్పుడు ఈయన సేఫ్గా ఉంటాడు ఏదైనా ఎంక్వైరీ అయినా కానీ ఈయన చెప్పేది చెప్పిండు కానీ ఆపడానికి ఈయన చేతిలో లేదు కాబట్టి మంత్రి గారి మీద మొత్తం బాధ్యత ఉంటుంది కానీ చాలామంది ఏంటంటే మంత్రి గారు చెప్పినారు అది రూల్కు విరుద్ధంగా ఉన్నదని తెలుసు అయినా కానీ వాళ్ళు ఒప్పుకుంటున్నారు ఈ విధంగా చేయడం వలన ఇప్పుడు మాకేం తెలియదు వాళ్ళు పై వాళ్ళు చెప్తే చేసినామంటే ఒప్పుకోరు కోర్టు కూడా ఒప్పుకోదు ఆ మంత్రి గారు ఏదైతే చెప్పినారో ఆయన తప్పుకుంటే ఆయన శిక్ష పడుతుంది ఈ యొక్క ఐఏఎస్ ఆఫీసర్ శిక్ష పడుతుంది డబ్బులు ఎవరైనా ప్రభుత్వ డబ్బులు ఈ ఇద్దరు అధికారుల యొక్క ఆర్డర్ తీసుకొని ట్రాన్స్ఫర్ చేసినట్టయితే ఆయన మీద కూడా శిక్ష పడుతుంది సో ఈ విధంగా మన యొక్క పాలన వ్యవస్థ అంతా కూడా పొలిటికల్ అంటే రాజకీయ నాయకులు గుప్పెట్లోకి వెళ్ళిపోయింది సుబ్బారావు గారు ఇప్పుడు గతంలో పాలకులు చెప్పారు అనే పేరుతోటి డూడు బసవనల్లా తలపినటువంటి ఐఏఎస్లు ఎవరెవరు ఎలాంటి పర్యవసనాలు అనుభవించాల్సి వచ్చింది ఐఏఎస్లో తమ విధులను మర్చిపోయి పాలకులకి పాలేర్లుగానో లేకుంటే క్రియాశీల కార్యకర్తలాగానో లేదంటే అవినీతిలో భాగస్వాములుగా ఉన్నప్పుడు డెఫినెట్గా చట్ట ప్రకారంగా అనేకమంది ఐఏఎస్లు చాలామంది ఇరుక్కున్నారు అందరు కూడా క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ కి అందరికి అప్లై అవుద్ది క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ ఏంటంటే ప్రజల యొక్క నిన్ను ప్రజల యొక్క ఆస్తులకి భద్రత చేకూర్చమని చెప్పేసి నీకు బాధ్యతలు అప్పచెపితే నీవు నీ విధులు నిర్వహించకుండా తద్వారా ప్రజల యొక్క ఆస్తులకి నష్టం చేకూర్చే విధంగా మూడవ వ్యక్తికి లాభం చేకూర్చే విధంగా చేయటం కాబట్టి అప్పుడు ఐఏఎస్ అధికారులకి దాదాపుగా జీవితకైతే పడవచ్చు లేకపోతే మేబీ ఎక్స్టెండెడ్ టెన్ ఇయర్స్ కాబట్టి అటువంటి తీవ్రమైనటువంటి నేరాలలో ఐఏఎస్లు ఇరుక్కుంటున్నారనే విషయం స్పష్టం ఇక్కడ కాబట్టి వాళ్ళు తాత్కాలిక లబ్ధి కోసం ఇందాక చెప్పినట్టుగా తాత్కాలిక ప్రయోజనాల కోసం పాలకులు ఏది చెబితే దానికి గంగిరెద్దుల్లా తలకాయి ఊపితే వాళ్ళతో పాటు ఐఏఎస్లు కూడా బుక్ అవుతారు ఎవరైతే దాని మీద సంతకాలు పెట్టారో ఎవరైతే చట్టవిరుద్ధంగా ఈ అమౌంట్ను రిలీజ్ చేశారో నిబంధనలు విరుద్ధంగా వ్యవహరించారో వాళ్ళందరూ కూడా చట్టం ముందు దోషులుగా నిలబడతారు ఇప్పటికే ఈ దేశంలో అనేక మంది ఐఏఎస్లు ఆ తప్పిదాలు చేసేసి ముద్దాయిలుగా నుంచ తీవ్ర ఇబ్బందులకు గురవుతమే కాకుండా సస్పెండ్ చేసిన సంఘటనలు ఉన్నాయి వాళ్ళ మీద శాఖాపరమైన చర్యలు తీసుకుని సిబిఐ ఈడీ లాంటివి కూడా ఎంటర్ అయిపోయి వాళ్ళని అరెస్ట్ చేసిన సంఘటనలు కోకలలుగా ఉన్నాయి కాబట్టి ఐఏఎస్లు గుర్తించాల్సింది వాళ్ళ విధులను వాళ్ళు ఇది తప్పు చేస్తే ఇది తప్పు నేను దీని మీద సంతకం పెట్టను ఇది నిబంధనగా విరుద్ధం విరుద్ధంగా ఉందని చెప్పేసి రాసేస్తే వాళ్ళకి కొంతవరకు రక్షణ కల్పిస్తుంది చట్టం అంతేగాని వాళ్ళు చెప్పినట్టుగా నిబంధనలకు విరుద్ధంగా రాసేసి వాటి మీద సంతకాలు పెట్టేసి ఆమోదిస్తే విధి నిర్వహణ లోపంలో మీరు కూడా దాంట్లో భాగస్వాములు అవుతారు ఆ కుట్రలో భాగస్వాములు అవుతారు తద్వారా అరెస్టుకు గురి అయిపోయి శిక్షణ గురి అయిపోయి శాఖాపరమైన చర్యలకి చివరికి మీ ఆస్తులు కూడా జప్తు చేసే పరిస్థితి మొత్తం అవుతోంది పద్మనాభరెడ్డి గారు ఇప్పుడు తెలంగాణకు సంబంధించి ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో మంత్రి నిధులు విడుదల చేయమన్నారు ఐఏఎస్ ఏమో నిధులు విడుదల చేశారు ఇప్పుడు ఈ కేసులో ఎవరు పర్యవసనాలు ఎదుర్కోవాలి దీంట్లో ముగ్గురు దోషులే ఒకటి మంత్రి గారు రెండోది ప్రిన్సిపల్ సెక్రటరీ మూడోది చీఫ్ ఇంజనీర్ కాకపోతే దీంట్లో చాలా విషయాలు పత్రికలలో వచ్చినాయి కానీ నేను ఇంకొకటి దీనికి యాడ్ చేస్తున్నాను ఏంటంటే మనం ఒక ఐఏఎస్ల గురించే మాట్లాడుతున్నాము ఐపీఎస్లు కూడా చాలా దుర్మార్గంగా అంటే రాజకీయ నాయకులకు చెప్పు చేతుల్లో ఉండి చట్టాన్ని చేతిలోకి తీసుకొని చేస్తూ ఉన్నారు ఇప్పుడు మద్రాసులో ఒక సామెత ఉంది అంటే డిఎంకే ఉంటే పరిపాలిస్తే డిఎంకే పోలీసు డిఎంకే దిగిపోయి ఏఐ డిఎంకే వస్తే ఏఈ డిఎంకే పోలీసు అంటే మొత్తము తమ అంటున్నారు అనమాట ఐపీఎస్లు ఇకపోతే మనం ఇంజనీర్స్ తీసుకున్నాము కాళేశ్వరం ప్రాజెక్ట్ కింద అప్పటి ఉన్నటువంటి ముఖ్యమంత్రి చుట్టూరుగా ఒక హాఫ్ ఎ రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్స్ అంటే ఐదైదేళ్ళు పది పది ఏళ్ళు ఎక్స్టెన్షన్ మీద ఉన్నారు వాళ్ళు ఏదో చెప్పినారు ముఖ్యమంత్రి ఏదో అన్నాడు ఇవాళ లక్ష కోట్ల పైన ఖర్చు పెట్టిన కాళేశ్వరం దీనస్థితిలో ఉంది అంటే సీనియర్ లెవెల్లో ఉన్న అధికారులు అంటే ఏదైతే డిసిషన్ మేకింగ్ ఏదైతే వాళ్ళు డిసిషన్స్ తీసుకుంటారో వాళ్ళు సరైన పద్ధతిలో డిసిషన్ తీసుకుంటే మంచి పాలన జరుగుతుంది ప్రజలకు లాభం కలుగుతుంది లేనట్టయితే చాలా ప్రమాదాలు ఉంటాయి ఇప్పుడు పోలీస్ వ్యవస్థలు మాత్రం తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఏర్పడిన తర్వాత ఇప్పటి వరకు రిటైర్ అయిన డీజీపీలో ఇద్దరు ముగ్గురు తప్ప ప్రతి వాళ్ళకు మళ్ళీ అడ్వైజర్గా తీసుకొని క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చినారు అంటే మళ్ళీ అప్పటి సీఎం చెప్పడము వర్కింగ్ డీజీపీలకు మీ యొక్క సర్వీసును మేము మళ్ళీ వాడుకుంటాము రిటైర్మెంట్ అయినాక సర్వీస్ ఏముంటది రిటైర్మెంట్ అయినాక కాకపోతే ఏంటంటే మీకు సర్కారీ కార్ ఇస్తాం జీతాలు ఇస్తాము ఒక చక్కటి బిల్డింగ్ ఇస్తాం పని చేయకుండా ఒక ఐదేళ్ళు జీతాలు తీసుకొని కూర్చోండాను ఈ విధంగా ప్రలోభ పెట్టడం వలన సీనియర్ లెవెల్ ఆఫీసర్సు కొందరు మంచి వాళ్ళని పక్కన పెడితే చాలా మంది ప్రలోభాలకు లొంగి పోలీస్ ఇండియన్ పోలీస్ ఐపీఎస్ కావచ్చు ఐఎఫ్ఎస్ కావచ్చు ఐఏఎస్ కావచ్చు అట్లాగే ఇంజనీర్స్ కావచ్చు ఈ విధంగా తప్పుడు పనులు చేయడం వల్ల రాష్ట్రం పెద్ద ఎత్తున నష్టపోతుంది దీని మీద ఒకసారి పార్లమెంట్ లోపల అన్అిషియల్ బిల్ మూవ్ చేసినారు సీనియర్ లెవెల్ రిటైర్ అయిన వాళ్ళు నెక్స్ట్ త్రీ ఇయర్స్ వరకు ఎటువంటి ప్రభుత్వం యొక్క పని చేయద్దు ఎక్స్టెన్షన్ అడగద్దు పని చేయొద్దని అట్లా చేస్తే వీళ్ళు చక్కగా పనిచేస్తారు లేకపోతే వీళ్ళకి ఆశ ఎక్కువ ఉన్నదనమాట ఇప్పుడు మనం రాజకీయ నాయకులు ఇంత సంపాదించిన అంత సంపాదించిన అంటాం కానీ వాళ్ళకు సమానంగా ఈ యొక్క బ్యూరోక్రాట్స్ కూడా అవినీతికి పాల్పడ్డ సందర్భాలు ఎన్నో ఉన్నాయి కాబట్టి సీనియర్ లెవెల్ లోపల పనిష్మెంట్స్ తొందరగా జరగాలం ఏమైపోతుందంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లో తప్పు చేసినా కానీ పనిష్మెంట్ మాకు ఉండదు ఏదో విధంగా తప్పించుకుంటాము అన్న అట్మాస్ఫియర్ తయారైపోయింది ఇప్పుడు ఏసీబీ రెడ్ అయిన్ కేసులు పట్టుకుంటే ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్లో అది డిసైడ్ కావాలా ఇప్పుడు పది పదేళ్ళైనా డిసైడ్ కాకుండా ఉన్నాయి అంత లోపల ఏదో పార్టీ మారుతుంది వాళ్ళు డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ అని తప్పించుకున్నటువంటి కేసులు ఎన్నో ఉన్నాయి కాబట్టి ఈ పాలన లోపల మనం ఒక ఐఏఎస్ లోనే తప్పు పట్టడానికి లేదు పొలిటీషియన్స్ కూడా తప్పే మరి అటువంటి వాళ్ళు ఎన్నుకున్నా ఇది కూడా తప్పే అంటే ఒక్క కాడి నుంచి కాడికి పోతా ఉంది మంచి నాయకులు వచ్చినట్టయితే మంచి అధికారులు ఉంటారు భయపడతారు మంచి పాలన జరుగుతుంది కానీ నాయకులే తప్పు చేస్తుంటే ఇంకా కొన్ని సందర్భాలు ఐఏఎస్ ఆఫీసర్ సార్ ఇట్లా కాదు ఈ రూల్ ప్రకారం మనం చేద్దాము మనకు మాట రాదు మనకు లాభం అవుతుంది అని చెప్పి వాళ్ళకు నేర్పేట సందర్భాలు కూడా చాలా ఉన్నాయని ప్రతిధ్వనిలో ఇప్పుడు విరామం సుబ్బారావు గారు ఇప్పుడు మంత్రులు లేకపోతే ఇతర పెద్దలు ఎవరైనా ఒత్తిడి చేశారు దానివల్లే మేము అలాంటి నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చింది అని ఎవరైనా ఐఏఎస్ అధికారులు చెబితే అలాంటి వాదన చట్టం ముందు నిలబడుతుందా పాలకులు చెప్పారు లేక మంత్రులు చెప్పారు కాబట్టి మేము చేసామని అంటే చట్ట వ్యతిరేక చర్యలు ఎవరు చేసినా వాళ్ళు చట్టం ముందు చూస్తూ ఊరుకోదు చట్టం ప్రకారం అందరూ నేరస్తులే ఈరోజున ఇందాక మిత్రులు చెప్పినట్టుగా ఐపిఎస్లు ఐపీఎస్ చూసాం కదా అదే చెప్పారు జత్వానీ కేసులో ఆమెను అక్రమంగా ఆ సినీ నటిని అక్రమంగా తీసుకొచ్చేసి వేధింపులు చేసి కేసు నమోదు చేయకుండానే సీఎంఓ ఆఫీసు నుంచి ఆదేశాలు ఇచ్చారని చెప్పేసి వాళ్ళు తప్పుడు పనిచేశారు చివరికి ఎవరు ఇరుక్కున్నారు ఆ ముగ్గురు ఐపీఎస్ అధికారులు సీనియర్ ఐపీఎస్ అధికారులు సస్పెండ్ అయ్యారు క్రిమినల్ కేసులు వేయబడ్డాయి ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారు కొద్దిమంది ఇంకా మెదలకుండా కొంతమంది పారిపోయి ఉన్నారు కాబట్టి చట్టం వాళ్ళు చెబితే అది వాళ్ళకు చుట్టం అవద్దు అనుకుంటే అది భ్రమే అంతేకాకుండా కొన్ని కేసుల్లో కొట్టమన్నారని ఎంపీ రఘురామకృష్ణరాజు గారిని కొట్టారు కొడితే ఆయన ఏం చేశాడు ముందస్తు బెయిల్ పెట్టారు కేసు నమోదు చేసిన తర్వాత పోలీస్ అధికారి విచారణ అధికారి కింద కోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు పోయారు సుప్రీంకోర్టు ఆ బెయిల్ లో ఏం చెప్పింది డిస్మిస్ చేస్తూ ముందస్తు బెయిల్ని అసలు చట్టాన్ని రక్షించవలసిన వాళ్ళు చట్టం ఉల్లంఘనకు పాల్పడితే అటువంటి పార్ట్ల అటువంటి వారి పట్ల జాలి ఉండకూడదు కఠినంగా వ్యవహరించాలని చెప్పేసి అని ఆయనకు ముందస్తు బెయిల్ ఇవ్వకుండా సుప్రీంకోర్టు కూడా తిరస్కరిస్తే చివరికి అరెస్ట్ చేసి లోపల పడేయాల్సిన పరిస్థితి కాబట్టి వాళ్ళు చెప్పారు కాబట్టి నేను తప్పు చేశామంటే వాళ్ళు బాధ్యులవుతారు వీళ్ళు అవుతారు తప్ప వాళ్ళు చెబితే మేము చేశాం కాబట్టి అని చెప్పేసి అని ఐఏఎస్లు ఐపీఎస్లు తప్పించుకునే అవసరం పరి పరిస్థితి ఉండదు ఎందుచేతండి ఇందాక మిత్రులు చెప్పినట్టుగా ప్రమోషన్స్ ఎస్ ఈయన పేరు ఎవరో శామ్యూల్ అని చెప్పేసి అని ఐఏఎస్ అధికారి ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి కేసులో క్విక్ ప్రోకోలో ఆయన సిబిఐ వాళ్ళు ఈడీ వాళ్ళు ముద్దాయిగా పెట్టారు శ్రీ పాటుగా శ్రీ లక్ష్మి ఆ కేసులోనే ఉంది శామ్యూల్ రిటైర్ అయిపోయిన తర్వాత ఆయన ప్రభుత్వ సలహాదారుగా తీసుకొని క్యాబినెట్ హోదా ఇచ్చారు అంటే తప్పిదాలలో చేస్తే మీకు ఇది ఇస్తాము అని చెప్పేసి చెప్పటము దానికి తల తర్వాత ఇబ్బందులు గురవడం ఉన్న విషయాన్ని ఇక్కడ మనం చూడాలి ఇక్కడ ఏంటంటే కొన్ని సందర్భాల్లో ఐఏఎస్లో అసలు ఇది మంత్రిమండలంలో ఆమోదం పొందిందా లేదా లేక ఆర్థిక శాఖ అనుమతులు తీసుకున్నారా లేదా ఇలాంటి వాటిని కూడా పరిగణనలోకి తీసుకోకుండా గుడ్డెత్తి చేలోబడ్డట్టుగా చెప్పారు కాబట్టి చేశామని చెప్పేసి పరిస్థితి ఉత్పన్నం అవుతుంది జగన్మోహన్ రెడ్డి గారి కేసులో కూడా సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది ఆర్థిక నేరాలు చాలా ప్రమాదకరమైనవి ఎవరినైనా కానీ మర్డర్ చేస్తే ఆ కుటుంబానికి నష్టం వస్తుంది కానీ ఆర్థిక నేరాలలో ఉన్న వాళ్ళు వల్ల మొత్తం దాని ప్రభావం సమాజం మీద పడుద్ది కాబట్టి అటువంటి వాటిల్లో అటువంటి ముద్దాయిలుగా ఉన్నవారి పట్ల కఠినంగా సీరియస్గా వ్యవహరించాలి అని చెప్పింది అటువంటి ఒక పక్క నుంచి సుప్రీంకోర్టు తీర్పులు ఆ విధంగా కఠినంగా వస్తూ ఉంటే రెండవ పైన చట్టాలు చాలా స్పష్టంగా చెప్తూ ఉంటే ఐఏఎస్లు ఐపీఎస్లు ఏమనుకుంటాం వీళ్ళు ఆల్ ఇండియా సర్వీస్ వాళ్ళు వీళ్ళకి అంతా ఎంతో కష్టపడి శ్రమించి అతి కొద్ది మందిలో వీళ్ళు సెలెక్ట్ అయిచ్చారు వీళ్ళు సమాజానికి ఉపయోగపడతారనుకుంటాం తప్ప చట్ట వ్యతిరేక చర్యల్లో పాల్పడతారని ప్రజలు భావించరు దురదృష్టవశాత్తు ప్రస్తుత పరిస్థితుల్లో రాజకీయ నాయకుల యొక్క చెప్పు చేతుల్లో కీలుబొమ్మలుగా వ్యవహరించే పరిస్థితి ఎక్కడైతే ఉత్పన్నమైందో ఆ నేరం ఎప్పుడైతే వెలుగు చూసిందో అప్పుడు ఐఏఎస్ఎల్ కానీ ఐపీఎస్ఎల్ కానీ చట్టం తన పని తాను చేసుకెళ్తున్నప్పుడు ముద్దాయిలుగా భూన్లో నుంచొని అబా ప్రజలలో నమ్మకం ఏ ఐఏఎస్ ఐపీఎస్ఎల మీద ప్రజలు నమ్మకం పెట్టుకున్నారో వాళ్ళ పట్ల జోకర్లుగా మిగిలిపోయే పరిస్థితి వ్యవస్థలో దాపురించడం దురదృష్టకరం అండి ఓకే సార్ సార్ కాబట్టి ఐఏఎస్లో ఐపీఎస్లో వాళ్ళ విధులు వాళ్ళు చేసుకుని ఈ రాష్ట్రం కాబట్టి ఇంకో రాష్ట్రంలో చేసుకుంటారు సస్పెండ్ చేయరు డిస్మిస్ చేయరు అది ఆల్ ఇండియా సర్వీసు ఆ పరిస్థితిని కూడా ఆలోచించకుండా అటువంటి బ్యూరోక్రెట్స్ ఐఏఎస్లు ఐపీఎస్లు వ్యవహరించడం దురదృష్టకరం ఎందుకు మిగతా రాజకీయ ఐదు సంవత్సరాలు ఉంటాడు పది సంవత్సరాలు ఉంటారు అధికారంలో ఐపీఎస్లు అరవై రెండు సంవత్సరాలు లేకుంటే అరవై మూడు సంవత్సరాలు దాదాపు ముప్పై ముప్పై సంవత్సరాల పాటు సర్వీస్లో ఉంటారు కాబట్టి అది మర్చిపోయి తప్పులు చేస్తున్నారు దాన్ని ప్రతిఫలం అనుభవిస్తూ ఉన్నారనే విషయాన్ని ఇక్కడ మనం గమనించాలండి పద్మనాభరెడ్డి గారు ఇప్పుడు ఒకవేళ ప్రభుత్వం తీసుకునే విధాన నిర్ణయం తప్పు అని తెలిసినప్పుడు అధికారి ఎవరైనా సంతకం పెట్టడానికి నిరాకరిస్తే ఆ అధికారి పట్ల ప్రభుత్వం ఎలా వ్యవహరించే అవకాశం ఉంది ఒక ఐఎఫ్ఎస్ అధికారిగా పనిచేసిన మీ అనుభవం ఏంటి ఆ అధికారిని ప్రభుత్వం ఏం చేయలేదు మ్యాక్సిమం ఏదంటే ట్రాన్స్ఫర్ చేస్తారు అంతేగాని ఆ అధికారి స్పష్టంగా ఇది చట్ట విరుద్ధము లేదా దీంతో ప్రభుత్వానికి నష్టం కలుగుతుందని ఆయన అక్కడ రాస్తే ఆయన చేయమని అదే మంత్రి గారు చెప్పొచ్చు అది అమలవుతుంది కానీ అధికారికి నష్టం అంటూ ఏముండదు ఎందుకంటే ఈ ఆల్ ఇండియా సర్వీస్ లోపల చాలా ప్రొటెక్షన్ ఉంటుంది ఉదాహరణకు ఒక జిల్లా కలెక్టర్ ఉన్నాడు అనుకుందాము ఆయన ప్రతి దినం ఒక పది పదిహేను నిర్ణయాలు తీసుకుంటే దాంట్లో ఒకటి రెండు తప్పు నిర్ణయాలు కావచ్చు ఆయన ఏం దేవుడు కాదు ఆయన తోచిన పద్ధతిలో తీసుకున్నాడు కాబట్టి దాంట్లో ఏమంటారు అంటే యాక్ట్స్ డన్ ఇన్ గుడ్ ఫేత్ మంచి ఉద్దేశంతో తీసుకున్నారు కొన్ని సందర్భాల్లో నష్టం వస్తే తప్పుడు నిర్ణయం జరిగి ఉండొచ్చు అంటారు నేను నేను ఒక రెండు మూడు కేసులు చెప్తాను ఈ ఐటీడిఏ లోపల పెద్ద ఎత్తున చింతపండు కలెక్ట్ చేసినారు వైజాగ్ ఏరియా లోపల అప్పుడు కొద్దిగా రేట్ తక్కువ ఉంది అని చెప్పేసి ఆక్షన్ పెట్టకుండా ఆపినాడు ఆయన చైర్మన్ ఐఏఎస్ ఆఫీసర్ ఒక వన్ ఇయర్ అయిపోయింది ఇంకా ధరలు పెరగలేదు అంత లోపల ఇదంతా పురుగు పట్టిపోయింది చింతపండు అంతా సో అది రాటిఫై చేయాల్సి వచ్చింది ఆ ఆఫీసర్ నియమలు ఎందుకంటే ఇంకా కొంచెం ఆగితే మంచి ధర వస్తుందేమో అన్న ఉద్దేశంతో ఆయన ఆ నిర్ణయం తీసుకున్నాడు కాబట్టి వీళ్ళకు ఎంత ప్రొటెక్షన్ ఉంటుందంటే ఆ కేవలము అవినీతి ఉన్నా లేకుంటే ఇతరత్ర ఏదన్నా తప్పుడు ఆ పనులు చేసినా అప్పుడే వాళ్ళకు శిక్ష పడుతుంది కానీ నిర్ణయాలు సరిగా తీసుకొని ముఖ్యమంత్రి చెప్పినా మంత్రి చెప్పినా కానీ భయపడకుండా పనిచేసే అధికారులకు మంచి పేరు కూడా వస్తుంది మన రాష్ట్రంలో చూసిన శంకరన్ గారు అటువంటి వాళ్ళు ఎంతో మంచి పేరు ఇప్పటికీ ఆయన పేరు జ్ఞాపకం చేసుకుంటారు అంటే నిక్కచ్చిగా పద్ధతి ప్రకారంగా రూల్స్ ఏం చెప్తుందో ఆ విధంగా చేసినట్టయితే కొద్దిగా ఇబ్బందులు ఉంటాయి ప్రతి మూడు నెలలకు ఆరు నెలలకు ట్రాన్స్ఫర్ అవుతారు కానీ వాళ్ళకి జీతము వాళ్ళకి సర్వీస్ ప్రొటెక్షన్ అవన్నీ ఉంటాయి అట్లా ఒక ఇరవై ముప్పై మంది ఐఏఎస్ ఆఫీసర్స్ తయారైపోతే మంత్రులు అట్లా చెప్పడమే ఆపేస్తారు ఈయన ఈనడు మనం చెప్పినా అని చెప్పేసి ఆపేస్తారు ఆ గట్టిగా పనిచేసే అధికారులు తక్కువ ఉండటం వల్ల అందరు అదే బాట పడుతున్నారు అనమాట సో ఒకలందు చూసి ఒకళ్ళు ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఇప్పుడు ఆ అనకూడదు కానీ ఏ కొద్ది మందో హానెస్ట్ గా ఉన్నారు చాలా మంది మాకెందుకు వచ్చిందిలే వాళ్ళు చెప్పిన దానికి అయితే ఎట్లయితే నది ప్రవాహంలో మనం కూడా వెళ్ళిపోదామన్నట్టు చేస్తున్నారు నాలుగు డబ్బులు సంపాదించుకుంటున్నారు రిటైర్ అవుతున్నారు దీంతో ప్రజలకు చాలా నష్టం కలుగుతుంది అదే కాక ఇప్పుడు ఇంతకుముందు సుబ్బారావు గారు చెప్పినట్టు నమ్మిక పోతుంది వ్యవస్థ మీద నమ్మికపోయినాడు మంచి వాళ్ళు కూడా అయినా కరప్టే చెడ్డవాడే అనుకుంటారు ఇప్పటికైనా ఈ యొక్క రెండు మూడు కేసులు ఇంతకుముందు చెప్పినట్టుగా ఆ రహేజా కేసులు కావచ్చు ఇప్పుడు ఫార్ములస్ కేసు కావచ్చు ఇటువంటివి చూసైనా కానీ సీనియర్ ఆఫీసర్స్ అది ఐఏఎస్ కావచ్చు ఐపీఎస్ కావచ్చు ఐఎఫ్ఎస్ కావచ్చు ఎక్కడైతే తప్పు ఆర్డర్స్ ఇస్తారో దాన్ని ఎదిరించండి కాకపోతే మీకు ట్రాన్స్ఫర్ కావచ్చు లేదా చీఫ్ సెక్రటరీ సీఎం గిట్ట దాన్ని ఆలోచించితే మీకు ఇంకా ప్రొటెక్షన్ ఉంటుంది కాబట్టి దయచేసి సమాజాన్ని కాపాడడానికి ఈ యొక్క ఈ మంత్రులు ముఖ్యమంత్రి ఇచ్చే ఆర్డర్స్ చట్టబద్ధంగా లేకుంటే ధైర్యంగా ఇది ఇది చేయడానికి వీలు లేదని నోట్ రాసినట్టు రాసినట్టయితే బాగుంటుంది మీకు కూడా ప్రొటెక్షన్ ఉంటుంది సుబ్బారావు గారు ఒక న్యాయవాదిగా చెప్పండి ఇంతకుముందు ఇండియన్ పీనల్ కోడ్ ఉంది ఇప్పుడు బ్యా భారతీయ న్యాయ సంహిత వచ్చింది ఇప్పుడు ఈ చట్టాల ప్రకారం ఎవరైనా తప్పు చేసిన అధికారుల పట్ల ఇంతకుముందు ఈ చట్టాలు ఎలా వ్యవహరించాయి దానికి సంబంధించి కొన్ని ఉదాహరణలు ఏమైనా ఉన్నాయా దీంట్లో ఎప్పుడైతే వాళ్ళు గ్రిమిన క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ కింద ఏదైతే నువ్వు ప్రభుత్వ ఆస్తులను కాపాడమని చెప్పేసి అని మీకు అధికారం ఇస్తే దాన్ని దుర్వినియోగం ఎప్పుడైతే చేశావో ఆనాడు పాత సెక్షన్ ప్రకారం అయితే నాలుగు వందల తొమ్మిది ఐపీసీ కింద జీవిత ఖైదు వరకు కేసు శిక్ష వేయడానికి అవకాశం ఉంది అంతేకాకుండా దాంట్లో భాగస్వాములందరికీ కూడా వన్ ట్వంటీ కింద పాత ఐపీసీ ప్రకారం అయితే వన్ ట్వంటీ కింద ఈ కుట్రలో భాగస్వాములు అన్నప్పుడు కుట్రలో భాగస్వాములైన వాళ్ళందరికీ కూడా ఆ జీవిత ఖైదు లేకపోతే పది సంవత్సరాలు జైలు శిక్ష ఏదోటి వేయొచ్చు రెండోది అంతేకాకుండా అవినీతి నిరోధక చట్టం కింద కూడా సెక్షన్ పదమూడు కింద వాళ్ళని ప్రాసిక్యూట్ చేస్తారు ఎప్పుడైతే అవినీతి నిరోధక చట్టంలోకి వచ్చిందో దాంట్లో ఇంకో ప్రమాదం కూడా వస్తుంది ఆ యొక్క ఉద్యోగులు ఐఏఎస్లా ఐపీఎస్లా ఎవరైనప్పటికి కూడా ఈ కుట్రలో కనుక బాగా ఆదాయానికి మించి ఆస్తులు కనుక ఉంటే ఆ దిశలో విచారణ చేస్తే ఇలా బినామీల పేరు మీద పెట్టారా ఆదాయానికి మించి ఆస్తులు వచ్చినాయా వీటి మీద కూడా విచారణ చెప్పి చట్టపరమైన చర్యలు తీసుకొని ఆ ఆస్తులను కూడా జప్త చేసే పరిస్థితి ఉత్పన్నమవుతూ ఉంది కాబట్టి ఇది మనకి చాలా స్పష్టంగా అనేకమైన కేసుల్లో అనేకమంది ఐఏఎస్లు ఐపీఎస్లు ఇబ్బంది పడిన సంఘటన మనం చూడాలి ఇక్కడ ఒకటి ఆలోచించాలండి మనం ఐఏఎస్ఎల్ని ఐపీఎస్ఎల్ని వాళ్ళకి ట్రైనింగ్లో ఏమిస్తారు మీరు రాజ్యాంగానికి లోబడి చట్టాలకు లోబడి విధులకు లోపడి మీరు విధి ఇంక సక్రమంగా కొనసాగించాలి అని చెప్తారు ప్రజలు కూడా ఏం భావిస్తారు భూ హక్కులు కానీ రాజ్యాంగ హక్కులు కానీ లేకపోతే ఇతర సమస్యలు కానీ పరిష్కరించేది ఎవరు జిల్లాల్లో అయితే జిల్లా కలెక్టర్ ఐఏఎస్ అంటారు చట్టపరంగా శాంతి భద్రత రక్షణకు సంబంధించిన ల్యాండ్ గ్రాబింగ్ జరిగిన సందర్భాల్లోనూ లేకుండా ఇతర సందర్భాల్లోనూ లాపరంగా వచ్చినప్పుడు ఐపీఎస్ వస్తారు కాబట్టి ప్రజల యొక్క హక్కుల్ని ప్రజాస్వామ్య హక్కుల్ని భావ వ్యక్తీకరణ స్వేచ్ఛని ప్రజా శాంతియుత వాతావరణాన్ని నిర్మించవలసిన పరిస్థితిని వీళ్ళ మీద ఆధారపడి ఉంది వీళ్ళే ఒక్క్ర మార్గంలోకి వెళ్ళిపోతే అది ప్రజాస్వామ్య వ్యవస్థకి ముప్పు వాటిల్లుందనే విషయాన్ని మనం గమనించాలండి అందుకే మంచి మంచి పేరు ఉన్నటువంటి జిల్లా స్థాయిలో కలెక్టర్లుగా చేసిన వాళ్ళు మంచి పేర్లు సంపాదించుకున్నటువంటి వ్యక్తులు నాకు తెలుసు వాళ్ళు మంత్రివర్గంలో సెక్రటరీగా అయిన తర్వాత చీఫ్ సెక్రటరీగా అయిపోయిన తర్వాత ప్రజలలో ఆయనంత దోపిడీదారులు లేడు భూ ఆక్రమదారులు లేరని అని చెప్పేసి అని నిందలు మోసిన వ్యక్తులు మనం చూసాం దాంట్లో పేరు చెప్పకూడదనుకున్నా కానీ జవహర్ రెడ్డి లాంటి వాళ్ళు కాబట్టి ఇక్కడ ఐపీఎస్లు ఐఏఎస్లు జాగ్రత్త తీసుకోవాలి వీళ్ళు చట్టం చట్టం ముందు వాళ్ళే మినహాయింపు కాదు వాళ్ళకి చట్టపరంగా చర్యలు కనుక వస్తే ఇబ్బంది పడతారు ఇంకోటి ఏం చెప్తున్నారంటే మంత్రులు కదా మంత్రులు చెప్పారు కదా మేము మాకు దీని సంబంధం లేదంటున్నారు కానీ చట్ట ప్రకారం మంత్రి కూడా పబ్లిక్ సర్వెంటే కాబట్టి పబ్లిక్ సర్వెంటు కాబట్టి ఈ నాలుగు వందల తొమ్మిది వాళ్ళకి కూడా అప్లై అవ్వద్ది లేదంటే ఇతర ఆర్థిక నేరాలు ఏమైనా ఉంటే అన్నీ వాళ్ళకి అప్లై అవుతాయి కాబట్టి ఆ విధంగా ఈ రోజున ఐఏఎస్లు అనేక కేసుల్లో అనుకోకుండా వాళ్ళ కుటుంబాలు వీధులు పడుతున్నాయి వాళ్ళ కుటుంబాలు అభాసు పాలు అవుతున్నాయి వాళ్ళు అభాసాలు అవుతున్నారు ప్రజల్లో ఓకే సార్ థ్యాంక్ యూ సుబ్బారావు గారు థ్యాంక్ యూ పద్మనాభరెడ్డి గారు ఇది వాళ్ళ ప్రతిధ్వని